హైడ్రా కీలక నిర్ణయం తీసుకుంది. ఎల్లుండి నుంచి హైడ్రా గ్రీవెన్స్ షురూ కానుంది. ఇకపై ప్రతి సోమవారం హైడ్రా కమిషనర్ రంగనాథ్ ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరించనున్నారు. బుద్ధ భవన్లో ఫిర్యాదులు స్వీకరిస్తారు. గ్రీవెన్స్ లో ఫిర్యాదులను 10 రోజుల్లో పరిష్కరించాలని నిర్ణయం తీసుకున్నారు. చెరువులు, కుంటలు, నాలాల అక్రమాలు ఫిర్యాదులపై ఫోకస్ చేసిన హైడ్రా న్యాయ వివాదాలు లేకుండా పగడ్బందీగా ఫిర్యాదుల పరిష్కారం కోసం వారం రోజుల్లో హైడ్రా పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయనున్నారు. అలాగే సంక్రాంతి నుంచి హైడ్రా పిఎస్ అందుబాటులోకి రానుంది. హైడ్రా పిఎస్ ఏర్పాట్లపై 1-2 రోజుల్లో అధికారిక ఉత్తర్వులు వెలువడే అవకాశం ఉంది. హైడ్రా కీలక నిర్ణయం తీసుకుంది. ఎల్లుండి నుంచి హైడ్రా గ్రీవెన్స్ షురూ కానుంది. ఇకపై ప్రతి సోమవారం హైడ్రా కమిషనర్ రంగనాథ్ ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరించనున్నారు. బుద్ధ భవన్లో ఫిర్యాదులు స్వీకరిస్తారు. గ్రీవెన్స్ లో ఫిర్యాదులను 10 రోజులు పరిష్కరించాలని నిర్ణయం తీసుకున్నారు. చెరువులు, కుంటలు, నాలాల ఆక్రమణల ఫిర్యాదులపై ఫోకస్ పెట్టారు హైడ్రా. అయితే న్యాయ వివాదాలు లేకుండా పగడ్బందీగా ఫిర్యాదుల పరిష్కారం కోసం వారం రోజుల్లో హైడ్రా పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయనున్నారు. సంక్రాంతి నుంచి హైడ్రా పిఎస్ అందుబాటులోకి రానుంది. హైడ్రా పిఎస్ ఏర్పాట్లపై 1-2 రోజుల్లో అధికారిక ఉత్తర్వులు వెలువడే అవకాశం ఉంది. ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారం మా బ్యూరో చీఫ్ రాజిరెడ్డి ఫోన్ ద్వారా అందిస్తారు. రాజిరెడ్డి, చెప్పండి.
కీలక నిర్ణయం తీసుకుంది. ఎల్లుండి నుంచి హైడ్రా గ్రీవియన్స్ ను ఏర్పాటు చేస్తున్నారు. ప్రతి సోమవారం హైడ్రా గ్రీవియన్స్ నుంచి ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరిస్తారు. అయితే బుద్ధ భవన్ లో ఈ యొక్క ఫిర్యాదులను స్వీకరించనున్నారు. ఫిర్యాదులను 10 రోజుల్లో పరిష్కరించాలనే నిర్ణయం తీసుకుంటారు. చెరువులు, కుంటలు, నాలాలు అక్రమాలకు ఫిర్యాదులపై ఫోకస్ చేస్తున్నారు. న్యాయ వివాదాలు పకడ్బందీగా పరిష్కారం చేసే మార్గాలను అన్వేషిస్తున్నారు. వారం రోజుల్లో హైడ్రా పోలీస్ స్టేషన్ కూడా ఏర్పాటు చేయడానికి సిద్ధమవుతున్నారు. హైడ్రా పిఎస్ లో 1-2 రోజుల్లో అధికారిక ఉత్తర్వులు వెలువడే అవకాశం ఉంది. సంక్రాంతి నుంచి హైడ్రా పిఎస్ అందుబాటులోకి రానుంది. అయితే ఎక్కడి నుంచైనా ఆ హైడ్రాకు సంబంధించిన చెరువులు, కుంటాలు, నాలాల పైన ఫిర్యాదులు వస్తే ఆ ఫిర్యాదులను స్వీకరించి వాటిని పరిష్కరించే మార్గాన్ని అన్వేషిస్తున్నారు. అయితే ఈ అంశాన్పైన ఎల్లుండి నుంచి హైడ్రా గ్రీవియన్స్ ఉండనుంది. బుద్ధ భవన్ లో ఫిర్యాదులను హైడ్రా కమిషనర్ రంగనాథ్ స్వీకరించనున్నారు.
Right, thank you Rajireddy. సిరిసిల్లాలో BRS working president